మరి ఆడాళ్ళకి గుర్తుగా మంగళసూత్రం ఉంటుందండి, మగవాళ్ళకి ఏముంటుందన్నారు. ఏడు మొహం ఉంటుంది చూసుకొని చెప్పాను. సభలో కూర్చుని ఎన్ని జోకులు వేసినా నవ్వకుండా ఏడు మొహం పెట్టుకున్నాడంటే వాడికి పెళ్ళై పదేళ్ళు అయిందని అర్థం. ఇక నవ్వడు వాడు, ఇక నవ్వడు. ఆ ముహూర్తం అందుకే పెట్టారు. అందుకే పెళ్లి కాకముందు ప్రేమలో పడేటువంటి మగపిల్లలు ముఖ్యంగా దృష్టిలో పెట్టుకోవలసింది, సగము దేహమునిచ్చి సాష్టాంగపడగాని భార్య ఏనియో ప్రేమ పంచబోదు. పెళ్లి కాకముందు సరదాగా తిరిగినట్టుగా ఉండదండి సంసార జీవితం, దాంపత్యం. వాళ్ళ ఆశలు వాళ్ళకుంటాయి, వీళ్ళ ఆశలు వీళ్ళకుంటాయి. ఎవరిని అనడానికి వీల్లేదు. ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు ప్రత్యేకించి మోసం చేసేవాళ్ళు కాదు, మోసంలో పడేవాళ్ళు కాదు. అవస అవకాశం వస్తే ఎవరైనా చేస్తారు, అమాయకులైతే ఎవరైనా పడిపోతారు. సగం దేహం ఇచ్చి సాష్టాంగపడినా సరే తర్వాత కాపురం సక్రమంగా ఉంటుందని చెప్పలేమమ్మా. యాభై ఏళ్ళు వచ్చినా గొడవలు వస్తూనే ఉంటాయి.